Hello everyone, welcome back to the Harshith DSC classes. ఈరోజు మనం ఈ వీడియోలో 10th class social హిస్టరీకి సంబంధించి లాస్ట్ లెసన్ చూద్దామండి. లాస్ట్ లెసన్ వచ్చేసి ముద్రణ సంస్కృతి ఆధునిక ప్రపంచం. సో ఈ లెసన్తో వచ్చేసి మనకు 10th class హిస్టరీకి సంబంధించి మొత్తం లెసన్స్ అయితే కంప్లీట్ అయ్యాయి. వాటికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ లింక్స్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ప్రిపేర్ అవ్వాలి అనుకుంటే ఒకసారి అయితే ప్రిపేర్ అవ్వండి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి ఈ లెసన్కి సంబంధించి. భారతదేశంలో ముద్రణను మొదటగా ఈ క్రింది వాటిలో ఎవరి ద్వారా ప్రవేశపెట్టారు? సో మనకు భారతదేశంలో ముద్రణ అనేది పోర్చుగీసు వారి వల్ల ఫస్ట్ ప్రవేశపెట్టడం జరిగిందండి. సో వీళ్ళు మన దేశానికి రావటం తర్వాతనే ముద్రణ అనేది స్టార్ట్ అయ్యింది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూద్దాము. క్రింది ఎంపికల నుండి సరి అయిన జతను ఎంచుకోండి అనేసి ఇచ్చారు. ఆప్షన్స్లో ఒక గుజరాతీ న్యూస్ పేపర్ షంషుల్ అక్బర్ అనేసి ఇచ్చారు. సో రాజా రవివర్మ నవల రచయిత, గులాంగిరి రాసింది కాశీ బాబా అనేసి ఇచ్చారు. ఆప్షన్ డి సచ్చి కవితయన్ సుదర్శన చక్రం అనేసి ఇచ్చారు. సో సరి అయిన జత వచ్చేసి సచ్చి కవితయన్ సుదర్శన చక్రం కరెక్ట్ అండి. ఇవన్నీ కూడా రాంగ్. వీటికి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇక్కడ మనకు గుజరాతీ న్యూస్ పేపర్ షంషుల్ అక్బర్ అనేసి ఇచ్చారు కదా. షంషుల్ అక్బర్ అనేది గుజరాతీ వార్తాపత్రిక కాదండి. ఇది పర్షియన్ భాషలో ప్రచురించబడినటువంటి మొట్టమొదటి వార్తాపత్రికలలో ఒకటనమాట. ఈ షంషుల్ అక్బర్ అనేది మనకు గుజరాతీ న్యూస్ పేపర్ అనేసి ఇచ్చారు కదా. ఇది గుజరాతీ న్యూస్ పేపర్ కాదండి, పర్షియన్ న్యూస్ పేపర్ అనమాట. ఇది ఈ భాషలో ప్రచురించబడినటువంటి మొట్టమొదటి వార్తాపత్రికలలో ఇది కూడా ఒకటి. నెక్స్ట్ రాజా రవివర్మ వచ్చేసి నవల రచయిత అనేసి ఇచ్చారు కదా, కాదండి. రాజా రవివర్మ ఎవరండి? ప్రఖ్యాత చిత్రకారుడు. నెక్స్ట్ గులాంగిరి రాసింది మనకు కాశీ బాబా అనేసి ఇచ్చారు కదా, కాదండి. గులాంగిరిని రచించింది ఎవరు? అది పుస్తకం అండి. గులాంగిరి అనేది పుస్తకం అనమాట. సో రచించింది ఎవరంటే జ్యోతిరావు పూలే. నెక్స్ట్ సచిన్ కవిత అని వచ్చేసి సుదర్శన చక్రం కరెక్టే. సుదర్శన చక్రం అనే కలం పేరుతో రచయిత వట్టికోట ఆళ్వారుల స్వామి గారు సచ్చి కవితయన్ అనే కవితా సంకలనాన్ని రచించడం జరిగిందనమాట. ఈ సత్య కవితయన్ అనేది ఒక కవితా సంకలనం అండి. దీనికి రాసినటువంటి పేరుకు, అంటే పెన్నుతో రాసుంటారు కదా, ఆ పెన్నుకు పెట్టిన పేరు వచ్చేసి సుదర్శన చక్రము. ఇది దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అండి సెకండ్ బిట్కి. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ చూద్దాము. క్రింది వాటిలో ఏది పురాతన జపనీస్ పుస్తకం అనేసి ఇచ్చారు. జపనీస్ పుస్తకం వచ్చేసి డైమండ్ సూత్రం అండి, ఆర్ వజ్ర సూత్రము. డైమండ్ సూత్రము లేదా వజ్ర సూత్రం అనేది మనకు పురాతన జపనీస్ పుస్తకము.
నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్ చూద్దాము. సంబాద్ కౌముది అండి. సంబాద్ కౌముది పుస్తకాన్ని ఎవరు రాశారు? సో ఈ పుస్తకాన్ని రాసింది ఎవరంటే రాజా రామ్మోహన్ రాయ్ అండి. చాలాసార్లు కూడా మనకు ఇంతకు ముందు అనమాట ఈ సిబిఎస్సి కానీ ఎన్ఆర్సెట్లలో కానీ మనకు ఎగ్జామ్స్ జరుగుతుంటాయి కదా, వాటిల్లో ఎక్కువసార్లు అడిగినటువంటి క్వశ్చన్. సంబాద్ కౌముది పుస్తకాన్ని ఎవరు రాశారు అంటే రాజా రామ్మోహన్ రాయ్ అండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాము. నెక్స్ట్ ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి 1517లో అండి మత సంస్కర్త అయినటువంటి మార్టిన్ లూథర్ డాష్ యొక్క అనేక పద్ధతులు మరియు ఆచారాలను విమర్శిస్తూ 95 సిద్ధాంతాలను రాశాడు అనేసి ఇచ్చారండి. సో దేని గురించి అంటే రోమన్ క్యాథలిక్ చర్చి గురించి అండి. 1517లో వచ్చేది మత సంస్కర్త అయినటువంటి మార్టిన్ లూథరు ఈ రోమన్ క్యాథలిక్ చర్చ్ యొక్క అనేక పద్ధతుల గురించి వాళ్ళ యొక్క ఆచారాల గురించి విమర్శిస్తూ 95 సిద్ధాంతాలను అయితే రాయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చను, చైనాకు చెందినటువంటి AD 768 770 ప్రాంతంలో జపాన్లోకి హ్యాండ్ ప్రింటింగ్ టెక్నాలజీని ప్రవేశపెట్టింది ఎవరు అనేసి అడిగారండి. సో ఇక్కడ చైనాకు సంబంధించినటువంటి బౌద్ధ మిషనరీస్ ఉంటాయి కదా, అవి 768 770 ప్రాంతాలలో జపాన్లో ఈ హ్యాండ్ ప్రింటింగ్ టెక్నాలజీని అయితే వీళ్ళు ఎవరు చైనాకు చెందినటువంటి బౌద్ధ మిషనరీలు ఇక్కడ ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఆప్షన్ 1 వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చను, మొట్టమొదటి ప్రింటింగ్ ప్రెస్ను ఎవరు అభివృద్ధి చేశారు? సో ఎవరంటే జోహన్ గూటెన్బర్గ్ అండి. జోహన్ గూటెన్బర్గ్ వచ్చేసి మొదటి ప్రింటింగ్ ప్రెస్ను అయితే అభివృద్ధి చేయడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చను, ముద్రణ అనేది అంతిమ బహుమతి మరియు గొప్పది అని ఎవరు అన్నారు? సో ఎవరు అంటే మార్టిన్ లూథర్ అండి. మార్టిన్ లూథర్ ఏమని చెప్పారు ఈ ముద్రణకు సంబంధించి? ముద్రణ అనేది అంతిమ బహుమతి మరియు గొప్పది. నెక్స్ట్ క్వశ్చను, ముద్రణ గురించి క్రింది వాటిలో ఏవి నిజం అనేసి ఇచ్చారండి. ఆప్షన్స్ ఫస్ట్ది వచ్చేసి వ్యాపారులు తమ దైనందిక జీవితంలో వాణిజ్య సమాచారాన్ని సేకరించేటప్పుడు ముద్రణను ఉపయోగించేవారు. ఆప్షన్ బి వచ్చేసి చైనాలోని సామ్రాజ్య రాజ్యం చాలా కాలం పాటు ముద్రిత సామాగ్రికి ప్రధాన ఉత్పత్తిదారుగా ఉంది అనేసి ఇచ్చారు. సో ఈ రెండు కూడా కరెక్టేనంటండి. ఆప్షన్ సి వచ్చేసి కరెక్ట్, ఏ బి రెండు కూడా ముద్రణకు సంబంధించి కరెక్ట్ ఆప్షన్సే. నెక్స్ట్ క్వశ్చను, పాశ్చాత్య శక్తులు చైనాలో తమ స్థావరాలను స్థాపించడంతో డాష్ కొత్త ముద్రణ సంస్కృతికి కేంద్రంగా మారింది అనేసి ఇచ్చారండి. పాశ్చాత్య శక్తులన్నీ చైనాలో వాళ్ళ స్థావరాలను అయితే ఏర్పరచుకున్నారండి. సో దానివల్ల ఏంటంటే షాంఘైలో కొత్త ముద్రణ సంస్కృతికి కేంద్రంగా మారింది షాంఘై అనేది. So option A. Next question, క్రీస్తు శకము 1868లో ముద్రించబడిన పురాతన డాష్ పుస్తకము బౌద్ధ వజ్రసూత్రము. ఇందులో 6 షీట్ల టెక్స్ట్ మరియు వుడ్ కట్ దృష్టాంతరాలు ఉన్నాయి అనేసి ఇచ్చారండి. సో ఏది అంటే జపనీస్ పుస్తకం అండి. జపనీస్ పుస్తకాన్ని ఏమని పిలుస్తారంటే బౌద్ధ వజ్ర పుస్తకం ఆర్ డైమండ్ పుస్తకం అనేసి వీళ్ళు పిలుస్తారు, డైమండ్ సూత్రం అనేసి పిలుస్తారండి. సో ఇది వచ్చేసి మనకు ఎప్పుడు ముద్రించబడిందంటే క్రీస్తు శకం 868లో ఈ జపనీస్ వజ్ర సూత్రం అనేది ఇది ప్రచురించబడింది. దీంట్లో వచ్చేసి 6 షీట్ల టెక్స్ట్ ఉంటుందండి మరియు వుడ్కట్ దృష్టాంతాలు అయితే దీంట్లో ఉన్నాయి. నెక్స్ట్ 12th question చూసుకుంటే చైనాకు ఇప్పటికే వుడ్ బ్లాక్ ప్రింటింగ్ సాంకేతికత ఉంది. మార్కోపోలో ఈ జ్ఞానాన్ని తనతో పాటు డాష్కి తీసుకువచ్చాడు. సో తనతో పాటు ఏ దేశానికి తీసుకెళ్ళాడంటే ఇటలీ దేశం అండి. చైనాకు వచ్చేసి వుడ్ బ్లాక్ ప్రింటింగ్ అనే సాంకేతికత ఆల్రెడీ ఉందన్నమాట. సో మార్కోపోలో ఏం చేశారు, ఈ జ్ఞానాన్ని ఇటలీలో కూడా ఎలా అయినా సరే ప్రాచుర్యం పొందించాలని ఇటలీలో కూడా ఈ సాంకేతికతను అయితే ఇంప్రూవ్ చేయడం జరిగిందండి. నెక్స్ట్, వెల్లం అనేది జంతువుల డాష్ నుండి తయారైన పార్చమెంట్ అనేసి ఇచ్చారండి. సో వెల్లం అనేది జంతువుల చర్మం నుంచి తయారైందండి. ఇంతకుముందు మనకు జంతువుల చర్మం మీద కూడా రాసేటటువంటి వారు ఏవైనా ముద్రలను కానివ్వండి, ఏమైనా రంగులు బొమ్మలు వేయడము ఇవన్నీ జంతువుల చర్మం మీద కూడా చేసేవారు. సో ఈ జంతువుల చర్మాన్ని వీళ్ళు ఏమని పిలుస్తారంటే వెల్లం అండి. వెల్లం అనేది జంతువుల చర్మం నుండి తయారైన పార్చమెంట్ అండి, అంటే ముద్రణకు ఉపయోగించేటటువంటి పరికరం అన్నమాట అది. నెక్స్ట్, మ్యాన్స్క్రిప్ట్ల గురించి క్రింది వాటిలో ఏవి నిజం అనేసి ఇచ్చారు. మ్యాన్స్క్రిప్ట్స్ అంటే తాళపత్ర గ్రంథాలండి. ఆప్షన్స్ చూద్దాము. ఫస్ట్ది మ్యాన్స్క్రిప్ట్ నుండి చదవడం సులభం అనేసి ఇచ్చారు. సో ఇది కష్టమండి, ఎందుకంటే మనకు తాళపత్ర గ్రంథాలు మనము అందరము చదవలేము. దాని గురించి ఎవరికైతే జ్ఞానం ఉంటుందో వాళ్ళు మాత్రమే చదవగలరండి. నెక్స్ట్ మ్యాన్స్క్రిప్ట్లను తీసుకెళ్లడం సులభం అనేసి ఇచ్చారు. ఇది కూడా రాంగ్ అండి. ఈ తాళపత్ర గ్రంథాలు వచ్చేసి చాలా బరువుగా ఉండేటివి, చాలా ఉండేటివి కాబట్టి వీటిని తీసుకెళ్లడం కూడా కష్టతరమైనదే. నెక్స్ట్ మ్యాన్స్క్రిప్ట్లు పెలుసుగా ఉండేవి కావు అనేసి ఇచ్చారండి. మ్యాన్స్క్రిప్ట్లు మనకు తాళపత్ర గ్రంథాలు ఎక్కువగా మనకు తాటాకులతో రాసేవాళ్ళు కదండి. సో అవి మనకు ఎలా ఉండేవండి? చాలా పెలుసుగా ఉండేవి. వాటిని జాగ్రత్తగా భద్రపరుచుకుంటే తప్ప వాటిని మనము స్టోర్ చేసుకోవడానికి కూడా వీలయ్యేది కాదు, అంత డెలికేట్గా అయితే ఉండేవి. సో ఇక్కడ పై ప్రకటనలన్నీ తప్పు అనేసి ఇచ్చారు. సో ఆప్షన్ డి వచ్చేసి కరెక్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా మ్యాన్స్క్రిప్ట్ల గురించి నిజాలు కావు. మనం నిజం అడిగారు కాబట్టి నిజాలు కావు కాబట్టి ప్రకటనలన్నీ తప్పే. నెక్స్ట్ క్వశ్చను, ప్రొటెస్టెంట్ సంస్కరణ అనేది 16వ శతాబ్దపు కాథలిక్ చర్చిని సంస్కరించడానికి డాష్ ఆధిపత్యంలో ఉన్న ఉద్యమం అనేసి ఇచ్చారు. సో ఇది ఎవరి ఆధిపత్యంలో ఉందంటే రోమ్ ఆధిపత్యంలో ఉందండి. ఏది అంటే ఈ క్యాథలిక్ చర్చ్ అనమాట. క్యాథలిక్ చర్చిని సంస్కరించడానికి పుట్టింది ఏది అంటే ప్రొటెస్టెంట్ సంస్కరణ అనే దాన్ని ఒకదాన్ని ప్రవేశపెట్టారండి. ఈ ప్రొటెస్టెంట్ సంస్కరణ అనేది ఏం చేస్తుంది? ఈ క్యాథలిక్ చర్చిని సంస్కరిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ క్యాథలిక్ చర్చ్ అనేది ఎవరి ఆధిపత్యంలో ఉండేది? రోమ్ ఆధిపత్యంలో ఉండేది. నెక్స్ట్ క్వశ్చను, డాష్ 1558 నుంచి నిషేధించబడిన పుస్తకాల సూచికను నిర్వహించడం ప్రారంభించింది. సో ఏ చర్చ్ అంటే రోమన్ చర్చ్ అండి. రోమన్ క్యాథలిక్ చర్చ్ వచ్చేసి మనకు నిషేధించబడిన పుస్తకాల సూచికలను నిర్వహించడం ప్రారంభించింది. నెక్స్ట్, డాష్ అనే పదము 16వ శతాబ్దపు ముద్రణ విప్లవము నుండి ప్రాచుర్యం పొందిన చాప్మెన్ అని పిలువబడే ప్రయాణికులచే విక్రయించబడే పాకెట్ సైజు పుస్తకాలను వివరించడానికి ఉపయోగిస్తారు అనేసి ఇచ్చారండి. సో ఏవి అంటే చాప్ బుక్స్ అని. చాప్ బుక్స్ అనేటివి ఆ కాలంలో, ఆ ముద్రణ కాలంలో ఎక్కువ ప్రాచుర్యంలో ఉండేవండి. చాప్ బుక్స్ అంటే ఇవి వచ్చేసి మన పాకెట్ సైజులో ఉండేవి. వీటిని ఎక్కువగా అమ్ముతూ ఉండే విక్రయాలు అనేటివి జరుగుతూ ఉండేవి. సో వాటి వల్ల 16వ శతాబ్దంలో ఏంటంటే ముద్రణ విప్లవం కానివ్వండి, ముద్రణ విప్లవం నుంచే ఈ చాప్ బుక్స్ అనేటివి ఎక్కువగా మనకు ప్రాచుర్యంలోనికి వచ్చాయి. నెక్స్ట్ 18th question, ముద్రణ సంస్కృతి మరియు ఆధునిక ప్రపంచం యొక్క గులాంగిరిలో కుల వ్యవస్థ యొక్క అన్యాయాల గురించి ఎవరు రాశారు?
సో ఎవరు రాశారంటే జ్యోతిబా పూలే. జ్యోతిబా పూలే వచ్చేసి మనకు ఈ గులాంగిరి అనేటటువంటి పుస్తకాన్ని రచించడం జరిగిందండి. సో ఈ పుస్తకంలో మనకు ఏం తెలుస్తుందంటే కుల వ్యవస్థ గురించి, కుల వ్యవస్థలపైన జరిగేటటువంటి అన్యాయాల గురించి ఈ గులాంగిరి అనే పుస్తకంలో అయితే రచించడం జరిగింది. నెక్స్ట్ది ప్రొటెస్టెంట్ సంస్కరణ లక్ష్యం ఏది? ఇంతకు ముందే చెప్పాను కదా, ఈ ప్రొటెస్టెంట్ సంస్కరణ అనేది ఎందుకు ఏర్పాటు చేశారంటే ఈ క్యాథలిక్ చర్చిని సంస్కరించడం కోసము ప్రొటెస్టెంట్ సంస్కరణను వీళ్ళు ప్రవేశపెట్టారండి. దాని యొక్క లక్ష్యం ఏంటి? ఓన్లీ ఆ క్యాథలిక్ చర్చిని సంస్కరిస్తూ ఉండడమే. నెక్స్ట్ క్వశ్చను, ప్రాచీన భారతదేశంలో మాన్యుస్క్రిప్ట్లను రాయడానికి క్రింది వాటిలో ఏది ఉపయోగించబడింది అనేసి ఇచ్చారు. సో వేటిని ఉపయోగించారంటే వెల్లంని ఉపయోగించేవాళ్ళండి. నెక్స్ట్ క్వశ్చను, సంస్కరణ ఉద్యమం క్రింది వాటిలో ఏ సమూహం యొక్క అవినీతి పద్ధతులకు వ్యతిరేకంగా ప్రారంభించబడింది? సో ఈ సంస్కరణ ఉద్యమాలన్నీ ఎందుకు ప్రారంభించబడ్డాయంటే క్యాథలిక్ చర్చిలో ఉండేటటువంటి అవినీతి పద్ధతులకు వ్యతిరేకంగా ప్రారంభించబడిందండి సంస్కరణ ఉద్యమం. నెక్స్ట్ క్వశ్చన్, చాలా కాలం పాటు ప్రింటెడ్ మెటీరియల్ ఉత్పత్తిలో ప్రధాన దేశంగా ఉన్న దేశం పేరు ఏది అనేసి అడిగారు. సో ఏది అంటే ఇంపీరియల్ స్టేట్ ఆఫ్ చైనా అండి. ఇంపీరియల్ స్టేట్ ఆఫ్ చైనా అనేది చాలా కాలం పాటు ప్రింటెడ్ మెటీరియల్ ఉత్పత్తిలో ప్రధానంగా ఉన్న దేశం ఏది అంటే imperial state of China. Next question, China నుండి వచ్చిన బౌద్ధ మిషనరీలు జపాన్లో ఈ క్రింది వాటిలో ఒకదాన్ని ప్రవేశపెట్టారు. క్రింద ఇవ్వబడిన జాబితా నుండి సరైన దాన్ని ఎంచుకోండి అనేసి ఇచ్చారండి. సో చైనా నుండి బౌద్ధ మిషనరీలు జపాన్కి వచ్చాయని మీకు ఆల్రెడీ ఇందాక క్వశ్చన్లో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో ఈ జపాన్లో ఏం చేశారంటే చేతి ముద్రణ సాంకేతికతను జపాన్లో కూడా ఈ బౌద్ధ మిషనరీలు వచ్చేసి డెవలప్ చేయడానికి వీళ్ళు చేతి ముద్రణ సాంకేతికను జపాన్లో కూడా డెవలప్ చేశారండి. ఎవరు? ఈ చైనా నుండి వచ్చినటువంటి బౌద్ధ మిషనరీలు. సో ఆప్షన్ బి వచ్చేసి కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చను, ఇటాలియన్లు కలప బ్లాక్ ప్రింటింగ్ సాంకేతికతను ఎక్కడి నుండి పొందారు? వుడ్ బ్లాక్ ప్రింటింగ్ అండి, కలప అని ఉంది, కలప అనొచ్చు, వుడ్ అని కూడా అనొచ్చు అనమాట. ఇటాలియన్లు వచ్చేసి వుడ్ బ్లాక్ ప్రింటింగ్ సాంకేతికతను ఎక్కడి నుండి పొందారు అంటే చైనా నుంచి పొందారండి. ఇది చైనాలోనే ఫస్ట్గా మనకు వుడ్ బ్లాక్ ప్రింటింగ్ సాంకేతిక ఎక్కడ అభివృద్ధి చెందింది అంటే చైనాలోనే అభివృద్ధి చెందిందండి. చైనా నుంచి ఇటాలియన్లు ఇది నేర్చుకోవడం జరిగిందనమాట. నెక్స్ట్, ఐరోపాలో చేతితో రాసిన రాతపత్రులకు పరిమిత ప్రజాదరణ ఉండడానికి క్రింది వాటిలో ఏది కారణం కాదు అనేసి ఇచ్చారండి. సో పరిమిత ప్రజాదరణ ఉండడానికి కారణాలు చూద్దాము. ఫస్ట్ చూసుకున్నట్లయితే మనకు రాతపత్రులు వచ్చేసి పెలుసుగా ఉండేవండి. వాటిని నిర్వహించడానికి ఇబ్బందికరంగా ఉండేవి మరియు సులభంగా తీసుకెళ్ళలేకపోయేవన్నమాట. ఎందుకు? ఈ రాతపత్రాలు అంటే ఏంటి? మ్యాన్స్క్రిప్ట్స్, తాళపత్ర గ్రంథాలండి. సో అవి పెలుసుగా ఉండేవి. అలాగే వాటిని నిర్వహించడం అంటే వాటిని అంటే దుమ్ము పట్టకుండా, ధూళి అలాగే పురుగులు పట్టకుండా వాటిని కొంచెం స్టోరేజ్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉండేదన్నమాట. అలాగే సులభంగా తీసుకెళ్ళలేకపోయే వాళ్ళు, బరువు ఎక్కువ ఉంటాయి కదండి తాళపత్ర గ్రంథాలు, సో సులభంగా తీసుకెళ్లే వాళ్ళు కాదు. నెక్స్ట్, రాతపత్రుల కాపీలు చేయడం ఖరీదైనది మరియు దానికి ఎక్కువ సమయం తీసుకునేది. అంటే వాళ్ళు ప్రత్యేకంగా రాయాలి కాబట్టి కూర్చొని దానికి ఎక్కువ సమయం అనేది కావాల్సి వచ్చేది. సో ఇవన్నీ ప్రజాదరణ పొందటానికి కారణాలు, పరిమిత ప్రజాదరణ పొందడానికి కారణం కానిది ఏంటంటే రాతపత్రుల కంటెంట్ తిరుగుబాటు మరియు రాజద్రోహం అనేది కాదనమాట. సో ఆప్షన్ సి వచ్చేసి రైట్ ఆన్సర్ అవుతుందండి. నెక్స్ట్, ప్రింటింగ్ ప్రెస్ పురోగతికి అత్యంత శక్తివంతమైన ఇంజన్ మరియు ప్రజాభిప్రాయము నిరంకుశత్వాన్ని తుడిచిపెట్టే శక్తి, ఈ మాటలు ఎవరు చెప్పారు అనేసి ఇచ్చారండి. ప్రింటింగ్ ప్రెస్ పురోగతి వచ్చేసి అత్యంత శక్తివంతమైన ఇంజను మరియు ప్రజాభిప్రాయము నిరంకుశత్వాన్ని తుడిచిపెట్టే శక్తి అని ఎవరు చెప్పారంటే లూయిస్ సెబాస్టియన్ మెర్సియర్ అండి. Louis Sebastian Mercier. Next question, భారతదేశంలో పేద ప్రజలకు ప్రింట్ కల్చర్ ఎలా సహాయపడింది అనేసి ఇచ్చారండి. సో ఈ ప్రింట్ కల్చర్ రావడం వల్ల ఏమైందంటే అక్కడ పేద ప్రజలు కొని చదవగలిగే చౌకైన పుస్తకాలు ప్రచురింపబడ్డాయి. ఈ ప్రింటింగ్ ప్రెస్ రావటం వల్ల ఏంటంటే పుస్తకాల ధరలు అనేటివి తగ్గాయండి. సో దానివల్ల ఏంటి, పేదరికంలో ఉన్న వాళ్ళు కూడా ఆ బుక్లను కొని చదవగలిగేంత స్తోమతలోనే దొరికేటివి కాబట్టి ఈ ప్రింట్ కల్చర్ అనేది వీళ్ళకు ఈ విధంగా సహాయపడింది. నెక్స్ట్ క్వశ్చను, భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం వెర్నాకులర్ ప్రెస్ చట్టాన్ని ఎందుకు ఆమోదించింది అనేసి ఇచ్చారండి. ఇది ఎందుకు ఆమోదించిందంటే జాతీయవాదంగా మారినటువంటి స్థానిక భాషా వార్తా పత్రికలను కొంతవరకు అరికట్టడానికి బ్రిటిష్ ప్రభుత్వం వెర్నాకులర్ చట్టాన్ని ఆమోదించిందండి. నెక్స్ట్ క్వశ్చను, బెంగాల్ గజెట్ను సవరించినటువంటి జేమ్స్ హక్కీని గవర్నర్ జనరల్ వారన్ హేస్టింగ్ ఎందుకు హింసించారు అనేసి ఇచ్చారండి. బెంగాల్ గజెట్ను సవరించినటువంటి రచయిత ఎవరంటే జేమ్స్ హిక్కీ అండి. సో ఇతను ఎందుకు సవరించారు అంటే ఇతను ఏం చేసేవాడు, సీనియర్ ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారుల గురించి గాసిప్లను ఎక్కువగా ప్రచురించాడు. అందుకని జనరల్ వారన్ హేస్టింగ్ వచ్చేసి హింసించడం జరిగిందండి. సో ఆప్షన్ 4 వచ్చేసి correct answer. Next question, Kanpur mill కార్మికుడు కాశీబాబా రాసినటువంటిది చోటే ఔర్ బడేకా సవాల్ అండి. కాశీబాబా రచించినటువంటి పుస్తకం ఏది? చోటే ఔర్ బడేకా సవాల్ పుస్తకం యొక్క ప్రధాన ఇతివృత్తం ఏది అనేసి ఇచ్చారండి. సో ఈ పుస్తకంలో ఎక్కువగా కాశీబాబా ఏం రాశారంటే కులము అలాగే వర్గ దోపిడీ మధ్య సంబంధాల గురించి అయితే రాయడం జరిగిందండి. సో ఆప్షన్ బి వచ్చేసి రైట్ ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చను, ముద్రిత పుస్తకం గురించి తీవ్ర ఆందోళన వ్యక్తం చేసిన లాటిన్ పండితుడు ఎవరు అనేసి ఇచ్చారండి. ముద్రిత పుస్తకం గురించి తీవ్ర ఆందోళన చేసిన వ్యక్తి ఎవరు అంటే ఎరాస్మస్ అండి, ఎరాస్మస్. నెక్స్ట్, అమర్ జినాబ్ అనేది ఎవరి ఆత్మకథ అనేసి ఇచ్చారు. అమర్ జినాబ్ అనేది ఎవరి ఆత్మకథ అండి? రాష్ సుందరి దేవి యొక్క ఆత్మకథ. నెక్స్ట్ది చాప్ బుక్కులు అంటే ఏమిటి? చాప్ బుక్కులు అంటే ఏంటంటే అవి ఒక పాకెట్ సైజు పుస్తకాలండి. వీటిని చాప్మెన్స్ అని పిలువబడే ట్రావెలింగ్ ఫెడరర్లు విక్రయించేవారనమాట. సో ఇవి అండి చాప్ బుక్స్ అంటే అర్థం. నెక్స్ట్, ఫ్రాన్స్లో బిలియోదిక్ బ్లూ అంటే ఏమిటి? ఈ బిలియోదిక్ బ్లూ అనేవి ఫ్రాన్స్లో చౌకైన కాగితం పైన ముద్రించబడి నీలిరంగు కవర్లో బైండ్ చేయబడినటువంటి తక్కువ ధర పుస్తకాలండి. వాటిని బిలియోదెక్ బ్లూ అనేసి పిలుస్తారనమాట. ఈ బిలియోదెక్ బ్లూ అంటే ఏంటంటే ఫ్రాన్స్లో చౌకైన కాగితం పైన ముద్రించబడి నీలిరంగు కవర్లో బైండ్ చేయబడినటువంటి తక్కువ ధర పుస్తకాలను వీళ్ళు బిలియోదిక్ బ్లూ అనేసి పిలుస్తారంట అండి. నెక్స్ట్ క్వశ్చను, ప్రపంచ నిరంకుశులారా వణుకు, వాస్తవిక రచయిత ముందు వణుకు అని ఈ క్రింది మాటలు ఎవరు చెప్పారు అనేసి ఇచ్చారు. సో ఈ మాటలు చెప్పింది ఎవరు అంటే లూయిస్ సెబాస్టియన్ మెర్సియర్ అండి.
నెక్స్ట్ క్వశ్చను, ఏ విధమైన సాహిత్యము రాజరికాన్ని మరియు దాని నైతికతను అపహాస్యం చేసింది? సో ఈ వార్తాపత్రికల ముద్రణ పెరిగిన తర్వాత ఏమైందంటే ఈ వార్తాపత్రికలలో ఎక్కువగా కార్టూన్లు మరియు వ్యంగ్య చిత్రాలు వచ్చేవండి. కార్టూన్లు మనం చూస్తూ ఉంటాం కదా, న్యూస్ పేపర్లలో ఉంటాయి కార్టూన్ పిక్చర్స్, వ్యంగ్య చిత్రాలు. సో వీటి వల్ల ఏమైందంటే అక్కడ సాహిత్య రాజకీయాన్ని అలాగే దాని నైతికతను అపహాస్యం చేస్తూ ఉండేవన్నమాట ఈ కార్టూన్లు, వ్యంగ్య చిత్రాలు. Next question, my childhood and my university ఎవరు రాశారు అనేసి వచ్చారు. సో దీన్ని రాసింది ఎవరంటే మ్యాక్సిమం గోర్కి అండి. మ్యాక్సిమం గోర్కి రాసినటువంటిది ఏంటి అంటే my childhood and my university. Next question, క్రింది వాటిలో ఏ ప్రదేశంలో 1857లో పిల్లల ప్రెస్ను ఏర్పాటు చేయబడింది అనేసి వచ్చారు. సో ఈ పిల్లల ప్రెస్ వచ్చేసి ఏ ప్రదేశంలో అంటే ఫ్రాన్స్లో అయితే ఏర్పాటు చేశారండి. నెక్స్ట్ క్వశ్చను, క్రీస్తు శకము 868లో ముద్రించబడిన 6 షీట్ల టెక్స్ట్ మరియు వుడ్ కట్ దృష్టాంతాలతో కూడిన పురాతన జపనీస్ పుస్తకం ఏది అనేసి వచ్చారు. సో ఏదండి ఆ జపనీస్ పుస్తకము? డైమండ్ సూత్రము లేదా వజ్ర సూత్రము అనేటటువంటి పుస్తకం అండి. నెక్స్ట్ క్వశ్చను, క్రింది వాటిలో ఏ నగరము పాశ్చాత్య శైలి పాఠశాల సంస్కృతి ముద్రణకు కేంద్రంగా మారింది? సో ఏ నగరం అండి అది? షాంఘై నగరం అండి. షాంఘై నగరం వచ్చేసి పాశ్చాత్య శైలి పాఠశాల సంస్కృతి ముద్రణకు కేంద్రంగా అయితే మారడం జరిగింది. సో ఇవి వచ్చేసి మనకు 10th class హిస్టరీకి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. మీకు కనుక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.